అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే.
జై మదనపల్లి! జై జై మదనపల్లి! జై మదనపల్లి! జై జై మదనపల్లి! సాధించుకున్నాం మదనపల్లి జిల్లాను! సాధించుకున్నాం మదనపల్లి జిల్లాను! సాధించుకున్నాం మదనపల్లి జిల్లాను! సాధించుకున్నాం మదనపల్లి జిల్లాను! వర్ధిల్లాలి మదనపల్లి జిల్లా ఉద్యమాలు! వర్ధిల్లాలి మదనపల్లి జిల్లా ఉద్యమాలు! అభివృద్ధి చేయాలి మదనపల్లి జిల్లాను! అభివృద్ధి చేయాలి మదనపల్లి జిల్లాను! జై మదనపల్లి జిల్లా! జై జై మదనపల్లి జిల్లా! జై మదనపల్లి! జై జై మదనపల్లి!
అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, బానిస బతుకులే పోయి మా రోజులు రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలో. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే.
పోరాటం యొక్క ఫలితమే ఈ రోజు మదనపల్లి జిల్లా వచ్చింది అని చెప్పి, ఈ విజయం అంతా కూడా పూర్తిగా మదనపల్లి జిల్లా సాధన కోసం పోరాటం చేసి, కేసులు పెట్టించుకుని, గొడవలు పడి, ఆ రోజు అనేక ఇబ్బందులు పడి, అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్లో, ప్రెషర్స్లో కూడా మేము మదనపల్లి జిల్లా సాధన కోసం, మదనపల్లి జిల్లాను సాధించడం కోసం ఏర్పాటు చేసిన ఉద్యమకారుల విజయమే ఈ మదనపల్లి జిల్లా అని చెప్పి నేను మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, ఈ రోజు ఇక్కడికి చాలా మంది రాలేదు. వాస్తవం మాట్లాడుకోవాలి, నేను వాస్తవాలే మాట్లాడతా ఎప్పుడు కూడా. నేను మళ్ళీ వాస్తవాలు చెప్తా.
మదనపల్లి జిల్లాకు సంబంధించి ఈ మదనపల్లి జిల్లా ఉద్యమాన్ని మొట్టమొదటిగా ప్రారంభించింది మదనపల్లి జిల్లాను చేయాలని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి గౌరవ పీడిఎం శివప్రసాద్ గారు. ఇది చరిత్ర, మనం ఎప్పుడు కూడా దీన్ని మనం మర్చిపోయాలని చూడొద్దు, ఇది వాస్తవం. అదే విధంగా పీడిఎం శివప్రసాద్ గారు మాట్లాడి ఒక సమావేశం పెట్టిన తర్వాత ఆయన శివప్రసాద్ గారు సాధన సమితి పెడితే, అదేవిధంగా బహుజన సమాజ్ పార్టీగా మేము కానీ గౌరవనీయులు పెద్దలు దళిత ఉద్యమకారులకి ఆద్యుడైనటువంటి పెద్దలు యమలా సుదర్శనం గారు, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ నుంచి ప్రతిరోజు మిత్రులు నేను చెప్తా ఉన్నా, ఈ రోజు మదనపల్లి జిల్లా సాకారమైంది. కానీ మదనపల్లి జిల్లా సాకారం కోసం ఎన్ని అవస్థలు పడ్డామో, ఎన్ని బాధలు పడ్డామో, ఎన్ని కేసులు పెట్టించుకున్నామో, ఎన్ని రకాలుగా మేము అణిచివేయబడ్డామో అందరూ కూడా తెలుసు. నేను ఒకటే చెప్తా ఉన్నా, సుదర్శన్ గారు కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కృష్ణప్ప గారు, సాంబా గారు, మురళి గారు కావచ్చు, ఎంఆర్పిఎస్ నాయకులు నరేంద్ర బాబు గారు, అదేవిధంగా వాళ్ళ బృందం కావచ్చు, అదేవిధంగా మన చందు గారు వాళ్ళ బృందం కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఈ రోజు లేరు కానీ నేను ఒక మాట చెప్పదలుచుకున్నా, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు దొమ్మలపాటి రమేష్ గారు, నిజంగా చెప్తాను, దొమ్మలపాటి రమేష్ గారు ఆయన ప్రతి ఒక్క ఉద్యమానికి సంబంధించిన ప్రతి చోట డబ్బు అవసరమైనప్పుడు ఎప్పుడు కూడా వెనకాడకుండా ఉద్యమానికి సహకరించినటువంటి వ్యక్తి దొమ్మలపాటి రమేష్ గారు. అదేవిధంగా అదే తావలో గౌరవ జనసేన పార్టీ నాయకులు రామ్దాస్ చౌదరి గారు, రామ్దాస్ చౌదరి గారు అయితే జిల్లా యొక్క అవసరం వచ్చిన తర్వాత ప్రతి క్షణము ఎప్పుడు మనసు నిండా మదనపల్లి జిల్లా యొక్క అభివృద్ధి కోసం మాట్లాడేటువంటి వ్యక్తి రామ్దాస్ చౌదరి గారు. అదేవిధంగా ఈ యొక్క ఉద్యమాన్ని కొత్త పుంతలు తొక్కిస్తూ ఆ రోజు ఏదైతే ఇందాక నాయకులు చెప్పినట్టు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మదనపల్లి జిల్లా ఇవ్వకపోతే మదనపల్లి జిల్లాను సాధిస్తామని చెప్పి ఆనాటి శాసనసభ్యులు, ఆనాటి ఎంపీ గారి ఇల్లు ముట్టడితో కాకుండా అనేక రకాలైన పోరాటాలు చేసి మదనపల్లి జిల్లాను బహుజన్ సమాజ్ పార్టీతో ఉన్నటువంటి మా మిత్రులు బహుజన్ సమాజ్ పార్టీ నాయకులతో కూడా వాళ్ళందరూ కూడా చేతోటి ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు నడిపితే ఆ రోజు ఈనాటి శాసనసభ్యులు గౌరవ షాజహాన్ బాషా గారి దగ్గర నుంచి అందరూ కూడా రమేష్ గారు, దాసు గారు, అదేవిధంగా షాజహాన్ బాషా గారు, శివప్రసాద్ గారు, సుదర్శన్ గారు, అదేవిధంగా రెడ్డి సాబ్ గారు, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పిలిచినా వచ్చినటువంటి రెడ్డి సాబ్ గారు, సిపిఐ నాయకులు చందు గారు, ప్రతి ఒక్కరూ అనుక్షణం నేను చెప్తా ఉన్నా, చాలా రోజులు దాదాపు 60 రోజులు ఒక్కసారి నిరంతరం ఉద్యమం జరిగితే నా యొక్క నాతో పాటు ఉన్నటువంటి మా బహుజన సమాజ్ పార్టీ నాయకత్వానికి, మా యువ నాయకులకి ఒక్క రోజు కూడా అలసిపోకుండా, ఒక్క రోజు కూడా అలసిపోకుండా ఈ ఉద్యమాన్ని ముందుకు సాగిస్తే ఈ రోజు ఈ యొక్క మదనపల్లి జిల్లా సాకారమైంది. అంతేగాని ఏ వ్యక్తిలో ఏ పార్టీలో ఈ మదనపల్లి జిల్లా ఇచ్చింది కాదు, మదనపల్లి జిల్లా ఇవ్వడం అనివార్యమని చెప్పి ఈ ఉద్యమాన్ని, మదనపల్లి జిల్లా ఉద్యమాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా మేము సాధించుకున్నటువంటి జిల్లా ఈ మదనపల్లి జిల్లా అని చెప్పి మీ అందరూ కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. ఈ నేపథ్యంలోనే నేను ఏదైతే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సవాల్ విసిరి చెప్పాం, మదనపల్లి జిల్లాకు మోసం చేస్తే మీరు కాలగర్భంలో కలిసిపోతారని చెప్పి చెప్పాం. అది ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొంటా ఉంది. నేను ఈ రోజు చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ ఈ రోజు ప్రభుత్వాన్ని మేము ఇచ్చినటువంటి మదనపల్లి జిల్లాను స్వాగతిస్తా ఉన్నాం. కానీ నేను ఒకటి చెప్తా ఉన్నా, కూటమి ప్రభుత్వానికి పేద ప్రజల యొక్క వైద్యం, మేము వైద్యం కావాలంటే మా మదనపల్లి ప్రజల ప్రాంత ప్రజలంతా కూడా మాకు వైద్యం కావాలంటే నేను చెప్తా ఉన్నా, అనేక సంవత్సరాలుగా ఇక్కడే ఈ గడ్డ మీదే పుట్టినాం, ఈ గడ్డ మీదే పెరిగినాం, ఈ గడ్డనే మేము అడ్డ పెట్టుకుని ఈ మదనపల్లి పేరు చెప్పుకుని ఈ రోజు రాష్ట్రానికి ఒక అధ్యక్షుడిగా వచ్చినటువంటి ఘనత కూడా ఈ మదనపల్లి ప్రాంత ప్రజల యొక్క వాళ్ళ భిక్షగా నేను భావిస్తా ఉన్నానని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని చెప్తా ఉన్నా, టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని చెప్తా ఉన్నా, ఎన్నో ఎన్నో సంవత్సరాలు వైద్యం కోసం అంగలార్చాం, దారికి పేషెంట్ వేసుకుని పోయి చచ్చిపోయిన సందర్భాలు చూసాం. అదేవిధంగా తిరుపతికి, వేలూరుకి, బెంగళూరుకి శవాలు వేసుకుని శవాల్ని మళ్ళా తిరుగుతున్న సందర్భాలు చూసాం. కన్నీటితో కార్చుకుంటా ఎచ్చుకుంటున్న సందర్భాలు చూసాం. కనీసం ఆ యొక్క అంబులెన్స్ డబ్బులు లేకపోతే మిత్రుల దగ్గర డబ్బులు అడుక్కుని మాకు డబ్బులు లేవని చెప్పి వైద్యం చేయించుకోలేక వచ్చిన సందర్భాలు చూసాం. ఇవన్నీ కూడా మదనపల్లి మెడికల్ కళాశాల వస్తే, మెడికల్ కళాశాల వస్తే ఈ బాధని తీరుతాయని చెప్పి మేము అనుకుంటే ఈ కూటమి ప్రభుత్వం, ఈ యొక్క మంత్రి సత్యకుమార్ ఎవరైతే ఉన్నాడో ఇదే మదనపల్లి పైన, ఇదే మదనపల్లి అడ్డం పెట్టుకుని నువ్వు నాయకుడైనా మంత్రి సత్యకుమార్ నేను చెప్తా ఉన్నా, మదనపల్లి ప్రజల భిక్షతో నువ్వు ఈ రోజు ఆ పదవి ఇస్తా ఉన్నావు. కానీ మా మదనపల్లి ప్రజల యొక్క వైద్యాన్ని నువ్వు దోచుకుంటాం, వేల కోట్ల రూపాయలు పెట్టి మీరు దాన్ని దోచుకుంటామని చెప్పుకుంటే ఒప్పుకునే ప్రసక్తి లేదు. నేను కూటమి ప్రభుత్వానికి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారికి కూడా చెప్తా ఉన్నా, షాజహాన్ బాషా గారు, మీరు ఇదే ఉద్యమంలో పాల్గొన్నారు, మాలో ఒకరిగా ఉన్నారు, మాతో పార్టీ ఉద్యమించినారు. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ఈ రోజు పాలపక్షంలో ఉన్నారు, మీరు శాసనసభ్యులుగా ఉన్నారు. కాబట్టి నేను మీకు ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, మదనపల్లి మెడికల్ కళాశాలను ప్రైవేట్ ఫామ్ చేయొద్దు, ప్రభుత్వమే నడపాల్సిందిగా నేను మరొకసారి నేను డిమాండ్ చేస్తూ ఈ యొక్క మదనపల్లి యొక్క జిల్లాను సాధించడం కోసం జేఏసీని ఏర్పాటు చేసి జేఏసీతో తరపున ప్రతిరోజు ఉద్యమాన్ని కొత్త పుంతలు తొక్కించాం, కొత్త పుంతలు తొక్కించాం. ఏ పార్టీకి భయపడలేదు, ఏ నాయకుడికి భయపడలేదు, ఏ కేసులకి భయపడలేదు. మదనపల్లి జిల్లా సాధన జేఏసీ ఆధ్వర్యంలో ఈ మదనపల్లి జిల్లా సాధించుకున్నాం. ఈ సాధించుకున్న జిల్లాను కూడా నేను చెప్తా ఉన్నా, జిల్లా అయిపోయింది, ఇక్కడ అభివృద్ధి మేము ఏమి చేయము, మెడికల్ కళాశాలని వదిలేస్తామని చెప్తే మరొక్కసారి కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా, మెడికల్ కళాశాల జేఏసీ ఫామ్ చేస్తాం. నేను చెప్తా ఉన్నా, మరొక్కసారి మెడికల్ కళాశాలను సాధించుకునేంత వరకు మీరు అనుకోవచ్చు, ఒకవేళ మేము అధికారంలో ఉన్నాం, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మేము ఏం చెప్పినా జరుగుతుందని. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ రోజు గతి పట్టిందో అదే గతి మీకు పట్టకూడదంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కళాశాలలంతటినీ కూడా ప్రైవేట్ వ్యక్తులకి కూడా ప్రభుత్వమే నడపాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ మదనపల్లి జిల్లా ఉద్యమకారుల ర్యాలీ, విజయోత్సవ ర్యాలీ ఏదైతే ఉందో ఈ రోజు గర్వంగా, చాలా గర్వంగా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పాదాల దగ్గర నిలబడుకొని ఉద్యమకారులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున విప్లవ ఉద్యమ జై భీమ్ చేసుకుంటూ జై మదనపల్లి.